Welcome to SVN news. Visakha Rama talkies సమీపంలో కమర్షియల్ స్పేస్ షాపింగ్ కాంప్లెక్స్లో అద్దెకు తీసుకున్న వ్యక్తి మోసానికి పాల్పడుతున్నాడని యజమాని ఈ కిరణ్ కుమార్ వాపోయాడు. విజయ ప్రెస్ క్లబ్లో తన గోడును మీడియాకు తెలియజేశాడు. కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్లో మొదటి అంతస్తు అద్దెకిచ్చానని, అయితే అద్దెకు తీసుకున్న వ్యక్తి తను ఊర్లో లేనప్పుడు రెండవ అంతస్తు నిర్మించాడని తెలిపాడు. షాపు యజమానిగా తాము ఆయన్ని తన అగ్రిమెంట్ గడువు పూర్తయిన తర్వాత ఖాళీ చేయాలని తెలియజేశామన్నారు. అయితే సదరు అడ్డుకున్న వ్యక్తి ఖాళీ చేయకపోగా దౌర్జన్యానికి తిరిగి దుర్భాషలాడుతున్నాడని పేర్కొన్నారు. మా మీద అబద్ధపు నిందలు వేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడని తెలిపారు. తమకు న్యాయం జరిగేలా అధికారులు పట్టించుకోవాలని పేర్కొన్నారు.
నా పేరు కిరణ్ కుమార్. నేను ఆసిల్మెట్ట దగ్గర నివసిస్తున్న వాడిని. రెసిడెన్స్ అన్నమాట మాది అక్కడ. మాకు అక్కడ మా తాత మా తల్లిదండ్రుల ద్వారా ఒక ప్రాపర్టీ ఉంది, కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్. అది ఫస్ట్ ఫ్లోర్ అద్దెకి ఇవ్వబడిందండి. 2008లోని మొహమ్మద్ అక్బాల్ అనే వ్యక్తికి రెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నారు. మా నాన్నగారు మరణించిన తర్వాత అది మేము ఆయన అనుకోకుండా ఒక అంతస్తు మాకు మా నోటీస్ లేకుండా ఒక అంతస్తు వేయడం జరిగింది. అది ఆయన్ని అడగడంతో ఆయన్ని అతను త్వరలో తీసేస్తాను అది అని చెప్పి అలాగా పొడిగించుకుంటూ వచ్చాడు. తర్వాత ఆయన ఆగస్టులోని ఖాళీ చేసేస్తానని రెంట్ ఇవ్వకపోవడంతో ఆయన కాల్ చేస్తే ఆయన ఖాళీ చేసేస్తానని చెప్పారు. ఆగస్టున ఖాళీ చేసేస్తానని చెప్పిన తర్వాత ఆయన ముఖ్యమైన సామాన్లు, విలువైన సామాన్లు అన్నీ పట్టుకు వెళ్ళిపోయారు. మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా పట్టుకుపోగా ఆయన్ని రెంట్ గురించి అడగడంతో ఆయన మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టాడు. రెంట్ ఇస్తాను, తర్వాత ఇస్తాను అని చెప్పి బెదిరించడమే కాకుండా ఆయన మా ప్లేస్లోని మా పర్మిషన్ లేకుండా, మా నాలెడ్జ్ లేకుండా ఆయన టూలెట్ బోర్డు పెట్టుకుని సబ్లీజ్ ఇవ్వడానికి ప్రయత్నించారు. దాంతో ఆయనతో మాట్లాడడం జరిగింది. తర్వాత ఆయనతో మాట్లాడిన తదనంతరం ఆయన తన అవసరం లేని సామాన్లన్నీ లోపలున్నాయి, అవి తన్ని అమ్మి పెట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఎప్పటి నుంచో ఆయనతో ఉన్న పరిచయం బట్టి ఆయన ఖాళీ చేయడానికి ఆయన ఆ సామాన్లు, పాత సామాన్లు, స్క్రాప్ సామాన్లకి వాల్యూ కట్టి ఆయనకి ఆ విలువ చెప్పడం జరిగింది, ఇంత ఇంత వస్తుందని, చాలా తక్కువగా అని చెప్పి తనే అమ్ముకుంటానని చెప్పారు. తనే అది అమ్మి పెట్టుకుంటానని తను అనడం జరిగింది. ఆ తర్వాత ఆయన అది దాన్ని మా మీద ట్రెస్ పాసింగ్ కింద మా మీద ఒక లేనిపోని నిందన వేయడం జరిగింది. అండ్ రెండోది, ఆయన కరెంటు బిల్లు కట్టకుండా ఆగస్ట్ నుంచి కరెంటు బిల్లు కట్టకుండా వదిలేయడం జరిగింది. ఆయనకి ఇన్ఫార్మ్ చేయగా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు, ఆయన రెస్పాండ్ అవ్వరు, ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చేవారు కాదు. పైగా మీటర్ తీసేస్తామని electrical board department bill due ఉందని చెప్పడంతో మేమే బిల్ పే చేసుకోవడం జరిగింది. తర్వాత ఆయన్ని అనవసరమైన సామాన్లు తీసేయమని, ఆయన్ని ఖాళీ చేసేస్తానన్నారు కాబట్టి మీరు తొందరగా తీసేయనంటే ఆ తర్వాత తీస్తాం, రేపు తీస్తామని చెప్పి అలా పొడిగించడం జరిగింది. పైగా మమ్మల్ని 20 లక్షలు గుడ్విల్ కూడా అడుగుతున్నాడు. ఖాళీ చేయడానికి 20 లక్షలు గుడ్విల్ అడుగుతున్నాడు. మేము ఇవ్వలేము అంతా అని చెప్పుకున్నా కూడా ఆయన మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టాడు, దూషించడం మొదలుపెట్టాడు, మా మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేయడం మొదలుపెట్టాడు. మేము ఆయన షాప్ని ఏదో ఇచ్చేస్తున్నట్టు ఆయన రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశాడు. దీని గురించి మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది పోలీస్ స్టేషన్లో. నేను రిక్వెస్ట్ చేసి మీడియా ప్రజలందరూ కొంచెం దీని గురించి ఒకసారి కొంచెం యాక్షన్ తీసుకోవాలని మీ తరఫున మీరు ఏ విధంగా అయితే సాయం చేయగలరో చేయాలని కోరుకుంటున్నాను.